Hello everybody, welcome back to our Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసినందుకు అందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. ఇక్కడ AP Mega DSC 2025 సంవత్సరానికి సంబంధించి తెలుగు కంటెంట్ మరియు Telugu methodology school assistants, TGT, PGT వీరి కోసం ఇక్కడ కంటెంట్ అనేది ఈ 25 రోజుల్లో మరాథన్ రివిజన్ వీడియోల్ని అందిస్తాను. ఈ సర్వీస్ని మీరు అందరూ కూడా వినియోగించుకుంటారని భావిస్తున్నాను. ఇకపోతే ఇక్కడ ఈ 25 డేస్లో ఏవైతే మరాథన్ రివిజన్ నేను అందిస్తున్నానో వీటి యొక్క పీడిఎఫ్ సాఫ్ట్ కాపీలు మీకు కావాలి అనుకుంటే తెలుగు కంటెంట్ మరియు తెలుగు మెథడాలజీ వీటి యొక్క పీడిఎఫ్ సాఫ్ట్ కాపీలు కనుక మీకు కావాలి అనుకుంటే 500 రూపాయలని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 8074955627కు ఫోన్పే చేసి మీ పూర్తి పేరు, జిల్లా పేరు, అమౌంట్ స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయాల్సి ఉంటుంది. కంటెంట్ మరియు మెథడ్ ప్రాక్టీస్ బిట్స్ మాత్రమే అందించడం జరుగుతుంది. అది దయచేసి ఎవరు కూడా కాల్స్ చేయకండి. స్క్రీన్ మీద క్లియర్ కట్గా మీకు నేను ఇవ్వడం జరిగింది. సో మీరు మళ్ళీ లేనిపోని సందేహాలతో నాకు దయచేసి కాల్స్ చేయకండి, ఫోన్ కాల్స్ చేయకండి. లేదు వీడియో నేను ఏవైతే అందిస్తున్నానో వీడియో చూసి మీరు సినాప్సిస్ రూపంలో నోట్స్ రాసుకుని చక్కగా మీరు ఫాలో అయితే చాలు. పీడిఎఫ్లు కావాలనుకుంటే పీడిఎఫ్లు నేను అందించినటువంటి పీడిఎఫ్లు మీరు అందుకోవలసి ఉంటుంది. దానికోసం ఈ ప్రాసెస్లో మీరు పీడిఎఫ్లను అందుకోగలరు. ఇప్పుడు ఈ వీడియోలో మనం AP Mega DSC 2025 దీనికి సంబంధించినటువంటి జీకే మరియు CURRENT AFFAIRS వీటిని ఇప్పుడు మనం చూద్దాం ఈ వీడియోలో. రోజు అంటే ఈ AP Mega DSC ఈ ప్రక్రియ అనేది పూర్తయినంత వరకు ప్రతిరోజు కూడా CURRENT AFFAIRS అనేది మీకు నేను అందిస్తూ ఉంటాను. ఒకసారి చూడండి. మొదటగా ప్రపంచంలో మొట్టమొదటి ఏఐ డాక్టర్ ఎవరు అని డిఎస్సిలో బిట్టు వచ్చిందంటే ప్రపంచంలో మొట్టమొదటి ఏఐ డాక్టర్ ఎవరు అని బిట్టు వస్తే డాక్టర్ హువా అని గుర్తించాల్సి ఉంటుంది. ప్రపంచంలో మొట్టమొదటి ఏఐ డాక్టర్ డాక్టర్ హువా. మొదటి ఏఐ ఆధారిత అంటే ఏఐ మీన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మొదటి ఏఐ ఆధారిత డాక్టర్ క్లినిక్ను ప్రారంభించిన దేశం ఏది?
ప్రపంచంలో మొట్టమొదట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత డాక్టర్ క్లినిక్ను ప్రారంభించిన దేశం క్రింది వాటిలో ఏది? ఈ బిట్టు వస్తే జవాబుగా సౌదీ అరేబియా అనే జవాబు గుర్తించాల్సి ఉంటుంది. సౌదీ అరేబియా చైనా దేశంతో సంయుక్తంగా ఈ ప్రయోగం చేసి డాక్టర్ హువా అనేటటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డాక్టర్ని క్రియేట్ చేయడం జరిగింది. మరి ప్రపంచంలో మొట్టమొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నర్సు ఎవరు అని బిట్టు వస్తే తైవాన్ దేశానికి చెందిన నూరా బోట్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. తైవాన్ దేశానికి చెందిన నూరా బోట్. తైవాన్ దేశానికి చెందిన నూరా బోట్ ప్రపంచంలో మొట్టమొదటి artificial intelligence nurse. Next bit, ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం పైన అయినా దాడి చేయగల ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి ICBM minute man 3ని ఇటీవల విజయవంతంగా పరీక్షించిన దేశం ఏది? ప్రశ్న మరోసారి, ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం పైనైనా దాడి చేయగల ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి ICBM minute man 3ని ఇటీవల విజయవంతంగా పరీక్షించిన దేశం ఏది? జవాబు అమెరికా. ఇటీవల దేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా వార్తల్లో నిలిచిన రాష్ట్రం ఏది? నెక్స్ట్ బిట్ చూడండి. ఇటీవల భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా వార్తల్లో నిలిచిన రాష్ట్రం ఏది? అదే తొలి రాష్ట్రం. తొలి రాష్ట్రం కూడా ఏది అని బిట్ అడగవచ్చు. మళ్ళీ బిట్ చూడండి. ఇటీవల భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా, తొలి రాష్ట్రంగా వార్తల్లో నిలిచిన రాష్ట్రం క్రింది వాటిలో ఏది? జవాబు మిజోరాం అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. ఒక రాష్ట్రం యొక్క అంటే ఒక రాష్ట్రం, ఏదైనా ఒక రాష్ట్రము 95% అక్షరాస్యత సాధిస్తే, ఏదైనా ఒక రాష్ట్రం 95% అక్షరాస్యత సాధిస్తే ఆ రాష్ట్రం సంపూర్ణ అక్షరాస్యత సాధించినట్లుగా ప్రకటించబడుతుంది. బిట్టు మళ్ళీ చూడండి. దేశంలో ఏదైనా ఒక రాష్ట్రం 95% అక్షరాస్యత సాధించినట్లయితే ఆ రాష్ట్రం సంపూర్ణ అక్షరాస్యత సాధించినట్లు ప్రకటించబడుతుంది. ఆ విధంగా ఇటీవల భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన తొలి రాష్ట్రంగా వార్తలు నిలిచిన రాష్ట్రం ఏది అని బిట్టు వస్తే మిజోరాం అనే జవాబు గుర్తించాల్సి ఉంటుంది.
తర్వాత అంశం అమృత్ భారత్ రైల్వే స్టేషన్లు. అమృత్ భారత్ చూడండి, ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల వర్చువల్గా రాజస్థాన్లోని బికనీర్ నుంచి ఈ అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను ప్రారంభించారు. మళ్ళీ చూడండి, ఎవరు ప్రారంభించారండి? భారతదేశపు ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు. ఎక్కడి నుంచి ప్రారంభించారు? రాజస్థాన్లోని బికనీర్ నుంచి ప్రారంభించారు. ఎక్కడి నుంచి అండి? రాజస్థాన్ రాష్ట్రంలోని బికనీర్ నుంచి ప్రారంభించారు. వేటిని ప్రారంభించారు? అమృత్ భారత్ రైల్వే స్టేషన్లని ప్రారంభించారు. ఎన్ని రాష్ట్రాల్లో అంటే 18 రాష్ట్రాల్లో. ఎన్ని రైల్వే స్టేషన్లు? 103 రైల్వే స్టేషన్లు. మళ్ళీ చూడండి, అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను 18 రాష్ట్రాలలో 103 రైల్వే స్టేషన్లలో ప్రారంభించారు. వీటికి ఏమని పేరు పెట్టారండి? అమృత్ భారత్. అమృత్ భారత్ బిట్ మీకు రావచ్చు. అమృత్ భారత్ అన్న పథకం దేనికి సంబంధించినది అని బిట్ అనేది రావచ్చు. అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను 18 రాష్ట్రాలలో 103 రైల్వే స్టేషన్లలో ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారు? భారత ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభించారు. ఎక్కడి నుంచి? రాజస్థాన్లోని బికనీర్ నుంచి ప్రారంభించారు. అయితే ఈ అమృత్ భారత్ రైల్వే స్టేషన్లలో స్థానం సంపాదించిన తెలుగు రైల్వే స్టేషన్ ఏది అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ రైల్వే స్టేషన్ ఈ అమృత భారత్ రైల్వే స్టేషన్లలో స్థానం దక్కించుకుంది అంటే సూళ్లూరుపేట రైల్వే స్టేషన్, ప్రకాశం జిల్లాలోని సూళ్లూరుపేట. ప్రకాశము, నెల్లూరు ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో రాయండి. ఒకసారి చూడండి, సూళ్లూరుపేట ప్రకాశంలోకి వస్తుందా నెల్లూరులోకి వస్తుందా? నెల్లూరు అనుకుంటా. సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం ఉంది, స్పేస్ స్టేషన్ ఉంది సూళ్లూరుపేట, నెల్లూరు, సారీ నెల్లూరు అండి. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఉంది కదా సూళ్లూరుపేట, నెల్లూరు, నెల్లూరు కిందకు వస్తుంది Sullurpeta. Sullurpeta railway station Amrit Bharat railway స్టేషన్ల జాబితాలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఉంది. ఓకే, మళ్ళీ చూడండి, అమృత్ భారత్ రైల్వే స్టేషన్లు 18 రాష్ట్రాలలో 103 రైల్వే స్టేషన్లు ప్రారంభించడం జరిగింది. అమృత్ భారత్ రైల్వే స్టేషన్లు అన్నటువంటి ఏ పథకం, ఏ కార్యక్రమంలో భాగంగా 103 రైల్వే స్టేషన్లు ప్రారంభించారు? ఎన్ని రాష్ట్రాల్లో? 18 రాష్ట్రాల్లో. ఎవరు? ప్రధాని నరేంద్ర మోడీ. ఎక్కడి నుంచి? రాజస్థాన్లోని బికనీర్ నుంచి. మరి ఈ జాబితాలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రైల్వే స్టేషన్ ఏది అని పెట్టి వస్తే నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది.
ఇకపోతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇటీవల 52వ ప్రధాన న్యాయమూర్తి ఇటీవల మరి ఎవరు నియామకం అయ్యారు అని బిట్టు వస్తే జస్టిస్ గవాయ్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. జస్టిస్ గవాయ్, గవాయ్ పేరు గుర్తుపెట్టుకోండి. తర్వాత బిట్టు, భారత రాష్ట్రపతి సలహా అధికారాన్ని ప్రయోగించుట. చూడండి, ఇటీవల భారత రాష్ట్రపతి సలహా అధికారాన్ని ప్రయోగించారు. ఏ ఆర్టికల్ ప్రకారం? రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం వినియోగించారు? జవాబు ఆర్టికల్ 143 సబ్సెక్షన్ 1. బిట్టు మీకు ఎలా రావచ్చు? రాష్ట్రపతి సలహా అధికారాన్ని ప్రయోగించిన ఇటీవల కాలంలో సలహా అధికారాన్ని ప్రయోగించిన రాష్ట్రపతి ఎవరు? లేదా ఇటీవల కాలంలో అని కాకుండా భారతదేశంలో సలహా అధికారాన్ని ప్రయోగించిన రాష్ట్రపతి ఎవరు అని బిట్టు వస్తే ద్రౌపది ముర్ము. ఏ ఆర్టికల్ ప్రకారం ద్రౌపది ముర్ము గారు సలహా అధికారాన్ని ప్రయోగించారు? ఆర్టికల్ 143 సబ్సెక్షన్ 1. ఎందుకోసం ఉపయోగించారు అంటే రాష్ట్ర అసెంబ్లీలు ఆమోదించిన బిల్లులపై, రాష్ట్ర అసెంబ్లీలు ఆమోదించిన బిల్లులపై రాష్ట్రపతి లేదా గవర్నరు సమాధానం కోసం సుప్రీంకోర్టు గడువు విధించవచ్చా అనే అంశం మీద. అయితే సుప్రీంకోర్టు అభిప్రాయం బైండింగ్ కాకపోయినా చట్టపరంగా దిశానిర్దేశంగా పరిగణింపబడుతుంది అనే విషయం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత బిట్టు, భారతదేశంలో తొలి జంగిల్ సఫారీ విస్డోమ్ రైలును ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది? భారతదేశంలో తొలి జంగిల్ సఫారీ విస్టాడోమ్ రైలును ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది? భారతదేశంలో తొలి జంగిల్ సఫారీ విస్టాడోమ్ రైలును ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది? జవాబు ఉత్తరప్రదేశ్. కతారియా ఘాట్ వన్యప్రాణుల అభయారణ్యం, కిషన్పూర్ వన్యప్రాణుల అభయారణ్యం, దూద్వా టైగర్ రిజర్వు వీటి వరకు ఈ ట్రైన్ని ప్రవేశపెట్టారు. చూడండి, ఉత్తరప్రదేశ్లో ఇటీవల కాలంలో తొలిసారిగా అంటే భారతదేశంలోనే తొలిసారిగా జంగిల్ సఫారీ విస్టాడోమ్ రైలుని ప్రవేశపెట్టడం జరిగింది. ఎక్కడండి? ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. ఏ ట్రైన్ని ప్రవేశపెట్టారండి? జంగిల్ సఫారీ విస్టాడోమ్ రైలుని. ఈ విధంగా జంగిల్ సఫారీ విస్టాడోమ్ రైలుని ప్రవేశపెట్టిన మొదటి రాష్ట్రంగా ఉత్తరప్రదేశ్ చరిత్రలో నిలిచింది, కరెంట్ అఫైర్స్లో నిలిచింది ఇటీవల. అయితే ఏ ఏ అభయారణ్యాల్ని కవర్ చేస్తుందంటే కతర్రియా ఘాట్ వన్యప్రాణుల అభయారణ్యం, కిషన్పూర్ వన్యప్రాణుల అభయారణ్యం, దూద్వా టైగర్ రిజర్వ్, ఈ మూడింటిని కవర్ చేస్తుంది. తర్వాత బిట్టు, ఇటీవల మరణించిన ప్రముఖ భారతీయ ఖగోళ శాస్త్రవేత్త ఎవరు? ఇటీవల కాలంలో మరణించిన ప్రముఖ భారతీయ ఖగోళ శాస్త్రవేత్త ఎవరు? పద్మభూషణ్ మరియు పద్మ విభూషణ్ అవార్డులను అందుకున్న జయంత్ నార్లికర్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. జయంత్ అనే పేరు గుర్తుపెట్టుకోండి. జయంత్ నార్లికర్, జయంత్ నార్లికర్, జయంత్ నార్లికర్, జయంత్ నార్లికర్ బిట్టు మనకు రావచ్చు. ఇటీవల కాలంలో వార్తల్లో నిలిచిన జయంత్ నార్లికర్ ఎవరు? ఇటీవల కాలంలో మరణించిన జయంత్ నార్లికర్ ఎవరు అని బిట్టు వస్తే ప్రముఖ భారతీయ ఖగోళ శాస్త్రవేత్త. ఈయనకి పద్మభూషణ్ మరియు పద్మ విభూషణ్ రెండు అవార్డులు కూడా వరించాయి. ఈయన ఐన్స్టీన్ గ్రావిటీ థియరీకి ప్రత్యామ్నాయంగా హోయిల్ నార్లికర్ గ్రావిటీ థియరీని ప్రతిపాదించాడు. ఐన్స్టీన్ గ్రావిటీ థియరీకి ప్రత్యామ్నాయంగా హోయల్ నార్లికర్ గ్రావిటీ థియరీని ప్రతిపాదించాడు. ఓకే, తర్వాత బిట్టు, ఇటీవల గంగమ్మ జాతర వార్తలు నిలిచింది కాబట్టి గంగమ్మ జాతర గురించి చూద్దాం. గంగమ్మ జాతర ఎక్కడ జరుగుతుంది? సాధారణంగా గంగమ్మ జాతర అనేది ఎక్కడ జరుగుతుంది? తిరుపతి జిల్లాలో, తిరుపతిలోని తాతయ్య గుంట. తాతయ్య గుంట చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతిలో తాతయ్య గుంట అనే ప్రదేశంలో గంగమ్మ జాతరని నిర్వహిస్తారు. అయితే ఇటీవల ఎందుకు ఇది వార్తలు నిలిచింది అంటే దీన్ని తమిళనాడు ప్రభుత్వం 10వ తరగతి పాఠ్యాంశంగా చేర్చింది. 10వ తరగతి పాఠ్యాంశంగా చేర్చింది. మరి 10వ తరగతి పాఠ్యాంశంగా చేర్చింది కదా గంగమ్మ జాతరని, దీన్ని రాసిన వారు ఎవరు? శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీనివాసులు గారు రచించారు. అయితే ఈ గంగమ్మ జాతరని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2023వ సంవత్సరంలో రాష్ట్ర పండుగగా గుర్తింపు ఇచ్చింది.
తర్వాత బిట్టు, భారతదేశపు 86వ చెస్ గ్రాండ్ మాస్టర్ ఎవరు? భారతదేశపు 86వ చెస్ గ్రాండ్ మాస్టర్ ఎవరు అని బిట్టు వస్తే శ్రీహరి, LR Srihari, Tamil Nadu రాష్ట్రం. ఆసియా చెస్ టోర్నీ 2025లో ఈ ఘనత సాధించాడు. తర్వాత బిట్టు, భారతీయ మహిళా రచయిత్రికి బూకర్ ప్రైజ్ లభించింది. ఆ వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. బాను ముస్తాక్ మరియు దీపా బస్తీ. బాను ముస్తాక్, ఇక్కడ భారతీయ మహిళ ఎవరు? బాను ముస్తాక్. బాను ముస్తాక్ మరియు దీపా బస్తీలకు ఈ అవార్డు వరించింది. బాను ముస్తాక్, దీపా బస్తీ ఈ ఇరువురికి భారతీయ మహిళ అంటే ఇక్కడ బూకర్ ప్రైజ్ అనేది వచ్చింది. బిట్టు మనకు రావచ్చు, ఇటీవల బూకర్ ప్రైజ్ని అందుకున్న భారతీయ మహిళా రచయిత్రి ఎవరు? భాను ముస్తాక్ మరియు దీపా బస్తీ ఇరువురికి ఈ అవార్డు వరించింది. ఎందుకు, ఏ రచన కోసం ఈ అవార్డు వచ్చిందంటే హసీనా అండ్ అదర్ స్టోరీస్ అన్నటువంటి 12 షార్ట్ స్టోరీస్ని ఈవిడ కన్నడ భాషలో రచించినందువల్ల. కన్నడ భాషలో 12 షార్ట్ స్టోరీల్ని రచించారు. ఏ పేరుతో? Haseena and other stories. Haseena and other stories పేరుతో 12 షార్ట్ స్టోరీలను కన్నడ భాషలో భాను ముస్తాక్ రచించారు. దీనిలో ఇతివృత్తం ఏంటి? సౌత్ ఇండియాలో సగటు మహిళ పడుతున్నటువంటి ఇబ్బందులపై ఈవిడ ఈ 12 షార్ట్ స్టోరీలను రచించారు. ఎవరు రచించారు? భాను ముస్తాక్. ఏ పేరుతో? Haseena and other stories. ఏ భాషలో రచించారు? కన్నడ భాషలో రచించారు. మరి ఈ కథను ఇంగ్లీష్లోకి ఎవరు అనువాదం చేశారు? దీపా బస్తీ అనువాదం చేసింది. ఎవరండి? దీపా బస్తీ. ఏ పేరుతో అనువాదం చేసింది? హార్ట్ ల్యాంప్ పేరుతో అనువాదం చేసింది. అందుకే ఇరువురికి సంయుక్తంగా ఈ బూకర్ ప్రైజ్ని ఇచ్చారు. భాను ముస్తాక్ మరియు దీపా బస్తీలకు ఈ బూకర్ ప్రైజ్ని ఇచ్చారు. షార్ట్ స్టోరీలకు బూకర్ ప్రైజ్ రావడం ఇదే తొలిసారి. మళ్ళీ చూడండి, షార్ట్ స్టోరీలకు బూకర్ ప్రైజ్ రావడం ఇదే తొలిసారి. కాగా బూకర్ ప్రైజ్ని గెలుచుకున్న షార్ట్ స్టోరీస్ ఏవి అని బిట్టు వస్తే హసీనా అండ్ అదర్ స్టోరీస్ అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. హసీనా అండ్ అదర్ స్టోరీస్ అన్నటువంటి ఈ 12, ఇందులో ఎన్ని షార్ట్ స్టోరీస్ ఉన్నాయి అని బిట్టు వస్తే 12 షార్ట్ స్టోరీస్ ఉన్నాయి. ఏ భాషలో రచింపబడ్డాయి అంటే కన్నడ భాషలో రచింపబడ్డాయి. ఇందులో ఇతివృత్తం ఏమిటి అని బిట్టు వస్తే సౌత్ ఇండియాలో సగటు మహిళ పడుతున్న ఇబ్బందులు ఇందులో ఇతివృత్తం.
ఇక్కడ ఈ అవార్డు ఎవరికి వచ్చింది? భాను ముస్తాక్ మరియు దీపా బస్తీలకు ఈ అవార్డు వచ్చింది. హసీనా అండ్ అదర్ స్టోరీస్ని కన్నడ భాషలో రచించిన వారు ఎవరు? భాను ముస్తాక్. దీన్ని ఆంగ్లంలోకి అనువదించిన వారు ఎవరు? దీపా బస్తీ. ఏ పేరుతో అనువాదం చేశారు? హార్ట్ ల్యాంప్ పేరుతో అనువాదం చేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రపంచ సుందరిగా ఇటీవల హైదరాబాద్లో మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ అనేవి జరిగాయి కదా. ప్రపంచ సుందరిగా మిస్ థాయిలాండ్, థాయిలాండ్ దేశానికి చెందినటువంటి సుచాత చువాంగ్శ్రీ ఈ గౌరవంని దక్కించుకున్నారు. చూడండి, ప్రపంచ సుందరి మిస్ వరల్డ్ టైటిల్ని అందుకున్నవారు ఎవరండి? థాయిలాండ్ దేశానికి చెందిన సుచాత చువాంగ్శ్రీ. ఇక్కడ మొదటి రన్నరప్గా ఇథియోపియా, మిస్ ఇథియోపియా మొదటి రన్నరప్గా నిలిచారు. రెండో రన్నరప్ మిస్ పోలాండ్, మూడో రన్నరప్ మిస్ మార్టినిక్. హైదరాబాద్లో హైటెక్ సిటీలో దీన్ని నిర్వహించారు. 1770 వజ్రాలు పొదిగిన కిరీటంని చువాంగ్ శ్రీకి అలంకరించిన మాజీ విశ్వసుందరి. తర్వాత సుచాత చువాంగ్ శ్రీకి 8.5 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ నిర్వాహకులు అందించారు. మరి మిస్ వరల్డ్ జడ్జీల్లో సోనూ సూద్, సుధారెడ్డి, రానా దగ్గుబాటి, జయేష్ రంజన్, నమ్రత శిరోద్కర్ వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నారే స్క్రీన్ మీద, ఈవిడే థాయిలాండ్ దేశం చెందినటువంటి ఇక్కడ ప్రపంచ సుందరి. ఈవిడ పేరు ఏం పేరండి? సుచాత చువాంగ్శ్రీ. సుచాత చువాంగ్శ్రీ. ఇక్కడ మీరు చూడొచ్చు, బ్యూటీ విత్ ఏ పర్పస్ నినాదంతో మిస్ వరల్డ్ 2 పోటీలను 1951లో the miss world organisation మొదలుపెట్టింది. ఎప్పుడంటే 1951లో హైదరాబాద్లో ఉన్న హైటెక్స్ ఈ గ్రాండ్ ఫినాలేకు వేదికైంది.
కాగా భారత్కు చెందిన నందిని గుప్తా, పేరు గుర్తుపెట్టుకోండి, నందిని గుప్తా టాప్ 20 వరకు వచ్చారు, కానీ విజేతగా నిలవలేకపోయారు. ఫైనల్ రౌండ్కు చేరిన నలుగురు కంటెస్ట్లలో Miss Thailand, Miss Ethiopia, Miss Martinique, Miss Poland నిలిచారు. Miss Thailand Opal Suchata Miss World 2025 కిరీటాన్ని దక్కించుకున్నారు. మిస్ వరల్డ్ 2025 మొదటి రన్నరప్గా మిస్ ఇథియోపియా అసెట్ డెరిజీ అడమాసు నిలిచారు. ఇది మిస్ వరల్డ్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే జూన్ 1వ తేదీ నాటి ఆంధ్రప్రభ వార్తాపత్రికని కానీ లేదా ఈనాడు వార్తాపత్రికని కానీ మీరు చూడొచ్చు. ఇవి ఈనాటి CURRENT AFFAIRS బిట్స్. మరిన్ని CURRENT AFFAIRS బిట్స్తో మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.